హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తామనుకున్నాను. ఇంతలోనే కోల్కతాలో అనుకోని అస్సలు ఎవరు ఊహించని ఘటన చోటు చేసుకుంది. ఒక డాక్టర్ అనేవాడు పేషెంట్ల పాలిట దేవుడు అని అంటారు. ఆ దేవుడికే అన్యాయం జరిగింది ఈరోజు. అసలు ఏంటండి, ఏం చదువుకుంటున్నారండి? నేటి బాలలే రేపటి పౌరులు అంటున్నారు. ఆ తీరులో ఉంటున్నారా? పౌరులు అనేవాళ్ళు ఆ తీరులో ఉంటున్నారా? లేదు, తప్పుదోవ పట్టిపోతున్నారు. ఏ విధంగా అంటే మంచి కంటే చెడుని ఏమంటారు, పరలోక సారీ అదేమంటారు, పరకాయ ప్రవేశం చేసినట్లు ఆ చెడుని అంత అవలీలుగా తీసుకుంటున్నారు. మనం ఎక్కడ ఉంటున్నాం, ఏ సమాజంలో ఉంటున్నాం, ఇది కరెక్టా కాదా అని చెప్పి ఆలోచించలేకపోతున్నారు. ఆ ఒక్క క్షణికావేశానికి ఇది అయ్యి ఎంత తప్పుదోవ పట్టిపోయి ఆ ఒక్క క్షణం దీనికోసం ఫ్యూచర్ మొత్తం నరకయాతన చేసుకుంటామే అనే ఒక్క భయం లేకుండా పోయింది. స్వతంత్రం వచ్చిందని అంటున్నారు. ఎక్కడండి స్వతంత్రం వచ్చింది? ఆడపిల్లని ఎంత ఘోరాతి ఘోరంగా చెప్పలేని అంత విధంగా, ఎంత భయంకరంగా అంటే అంత భయంకరంగా, ఇది ఎవ్వరికీ రాదుకూడదండి, భయంకరంగా జరిగింది. ఆ అమ్మాయి ఏం పాపం చేసిందండి? నలుగురికి సేవ చేయడం ఆ అమ్మాయి తప్ప. ఈరోజు బంద్ అంటున్నారు డాక్టర్లంతా. ఎమర్జెన్సీ అయితే తప్ప క్లోజ్ చేసేస్తున్నారు డాక్టర్స్. దీనివల్ల అమ్మాయికి ఏమైనా న్యాయం జరుగుతుందా? జరగదండి. దీనివల్ల ఎవరి కోసం చేస్తున్నారు ఇది? నలుగురికి సానుభూతి తెలియజేయడం వలన ఏమో నాకు తెలియదండి, లోకజ్ఞానం నాకు తెలిసింది ఇంతే. అసలు ఏం చేస్తున్నారు, దేనివల్ల ఈ అమ్మాయికి ఏమైనా అది ఆ అమ్మాయి చనిపోయిందండి, బతికుందా అంటే లేదు. ఏం న్యాయం జరుగుతుంది దీనివల్ల? బంద్ ఇవ్వడం వల్ల తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళు తిట్టుకోవడం తప్ప. చదువుకోకముందు కా కాకరకాయ అన్నాడంట, చదువుకున్న తర్వాత కరక్కాయ అన్నాడంట. అట్లా ఉందండి. చదువుకున్న వినమ్రత, విధేయత, వినయం అనేది మృగంలాగా మారిపోతున్నారు. ఎక్కడ చదువు, ఏం చదువు మీకు నేర్పిస్తుంది? ఏం చదువు ఏం నేర్పిస్తుంది మీకు? ఏ దారి చూస్ చేసుకోవాలనుకుంటుంది? మంచా చెడా? ఎప్పుడు మంచి దారే పోవాలని చెప్పి అనుకోవాలి. కానీ ఇక్కడ అలా జరగట్లేదు. ఆ అమ్మాయిని ఎంత నరకయాతన అనుభవించారంటే ఆ అమ్మాయి ఒంటిపైన గాయాలు, కాళ్ళు రెండు నైంటీ డిగ్రీస్లో పెట్టారని చెప్పానంటే అతను ఎవరైతే నిందితుడున్నాడో అతన్ని కూడా అదే విధంగా చేస్తేనే తగిన శాస్తి జరుగుతుంది. ఆ అమ్మాయికి న్యాయం జరిగిందో లేదో మనం వినే చెవులకి, చూసే మాట్లాడే గొంతుకి చాలా ప్రశాంతత దొరికినట్టండి. ఇది సగం వరకు, ఫుల్లుగా కాదండి, సగం వరకు వాళ్ళ అమ్మా నాన్నకి కొంచెం ఓదార్పునిస్తుంది అంతే తప్ప ఊరటనివ్వడం కానీ న్యాయం జరుగుతుందని కానీ నేను చెప్పను. ఎంత కిరాతకంగా అండి, అతి కిరాతకంగా ఇది చదువుకున్న మృగాలు చేస్తున్న ఇది. ఏం చేస్తున్నారయ్యా మీరు? మీరెందుకయ్యా వెళ్ళి చదువుకోవడాలు? ఒకరికి నలుగురికి సేవ చేసే మహోన్నత వృత్తిలో ఉండి ఇలా నీచమైన క్షణికమైన ఆవ దీనికోసం, సుఖం కోసం నీచాతి నీచంగా ఎంత కిందకి దిగజారుతున్నారంటే, అంత పై తారాస్థాయిలో ఉండే హోదాలో నుంచి నీచాతి నీచమైన ది అంత దిగజారిపోతున్నారంటే ఏమైనా ఉందా? ఏం పగలు, ఏం ప్రతీకారాలు? చదువు నేర్చుకుంటుందా? చదువు చెప్పిస్తుంది, చదువు నేర్చుకుంటే ఆ చదువుకోని వాళ్ళు పగలు ప్రతీకారాలన్నా ఓకే, చదువుకున్న వాళ్ళు పగలు ప్రతీకారాలు ఏంటయ్యా? ఆ చదువు పగని ప్రతీకారాన్ని మరపిస్తుంది అంటున్నారు. ఇక్కడ ఏం జరుగుతుంది? అతన్ని ముళ్ళుతో ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలన్నట్టు అతను ఆ అమ్మాయి ఏ విధంగా బాధపడిందో, ఆ రోజు ఎంత నరకయాతన అనుభవించిందో, నిందితులు కూడా అదే విధంగా నరకయాతన అనుభవించాలి, వెంటనే శిక్షించాలి. ఇది అందరి ఆక్రోశం అండి, మా అందరి కోరిక. అప్పుడే మాకు న్యాయం జరుగుతుంది. రెండో వాడు భయపడతాడండి చేయడానికి. ఇది తారాస్థాయికి చేరింది కాబట్టి న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. పాపం అన్యం పుణ్యం ఎరుగని ఆడపిల్లలు ఏం చేస్తున్నారండి అసలు? దేనికయ్యా మీ మనుగడ? మనుగడ ముందుకి దారి చూపించాలి నలుగురికి, దారి మూసుకుపోయేటట్టు చూపించడం కాదండి. ఇంక నుంచైనా వెలుగులో నడవండి, మంచి దారిని చూసి వెతుక్కోండి, మంచి దారిని ప్రయాణం చేయండి.